ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఫ్లిప్కార్ట్ నుంచి నేను ఆర్డర్ తీసుకున్నానండి. గ్రోసరీస్ ఎలా ఉంటాయో అని నేను ఇన్ని రోజులు కూడాను ఎప్పుడూ ఆర్డర్ పెట్టలేదు. కానీ నిజంగా అంటే నిజంగా చాలా బాగా వచ్చినాయి. స్పైసెస్ మనకి ఎంత కాస్ట్ ఉంటాయో మీకు తెలుసు కదా. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో వచ్చినాయండి. ఇది హండ్రెడ్ గ్రామ్స్ సోంపు వచ్చేసి నైంటీ రూపీస్ ఉంది ఎంఆర్పి. మీకు సరిగ్గా కనిపించకపోవచ్చు, ట్రై చేస్తున్నాను నేను. ఇదిగో నైంటీ రూపీస్ ఉంది. ఇది వచ్చేసి ఓన్లీ ఫార్టీ రూపీస్లో వచ్చేసిందండి సోంపు. ఇంకా ఇవి చూసారా లవంగులు, ఇవి కూడా కాస్ట్ ఉంటుంది కదండి. ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి వన్ థర్టీ రూపీస్. కానీ ఇవి కూడా చూసారా, ఇది కూడా సెవెంటీ రూపీస్లో వచ్చేసిందండి. ఇక్కడ చూసారా అనాస పువ్వు, ఇది కూడా అంతే చాలా తక్కువ పడింది నాకు, ఫార్టీ రూపీస్కి వచ్చేసింది. నైంటీ రూపీస్ ప్రైజ్ ఫార్టీ రూపీస్లో వస్తే మనకే చాలా బెటర్ కదండి. ఇవి ఇవి చూసారా మైక్రోనీ పాస్తా, ఇవి ఇది కూడా దీని ప్రైస్ వన్ ట్వంటీ ఉంది, కానీ సెవెంటీ రూపీస్కి వచ్చింది. చాలా బాగా అనిపించింది నాకు. ఇది బ్లాక్ సాల్ట్, ఇదైతే ఓన్లీ సెవెన్ రూపీస్కే వచ్చిందండి, థర్టీ రూపీస్ది. బిర్యానీ ఆకు చూడండి, నేను చాలా తక్కువ ఐటమ్స్ పెట్టాను, ఎందుకంటే నేను ఎప్పుడూ పర్చేస్ చేయలేదు. ఇదైతే ఓన్లీ సెవెంటీన్ రూపీస్కే వచ్చిందండి. చాలా అంటే చాలా ఆఫర్స్ ఉన్నాయి. దీని ఎంఆర్పీస్ కానీ యూజింగ్ డేట్స్ కానీ నేను చూసానండి. ఇదిగోండి మీకు కూడా కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. ఇవి చాలా తక్కువ పడింది. త్రీ బాటిల్స్ కలిపి టూ నైన్టీన్ రూపీస్ అయితే సెవెంటీ త్రీ రూపీస్కే పడింది. ఇలా ఆఫర్స్ ఉన్నప్పుడు గ్రాసరీస్ ఒకసారి మీరు కంపల్సరీగా ట్రై చేయండి. నార్మల్గా కూడా చాలా ఆఫర్స్ ఉంటాయి దీనిలో. ఇవి వచ్చేసేసి మసూర్ దాల్ అండి, చిల్క ఉన్నవి, పొట్టు ఉన్నవి. ఇవి బాగుంటాయి నిజంగా, మీరు ఒకసారి దీంతో పప్పు ట్రై చేయండి. ఇది వచ్చేసి hundred rupees five hundred grams, కానీ నాకు ఫార్టీ ఫైవ్ రూపీస్కే వచ్చిందండి. దాల్చిన చెక్క క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. అంటే తక్కువ ప్రైస్ కదా నీట్గా లేవేమో అనుకునేట్లుగా లేదండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది సెవెంటీ రూపీస్ ఎంఆర్పి అయితే నాకు వచ్చేసి ఇది ఫార్టీ ఫైవ్ రూపీసే పడింది.
ఇదిగోండి, ఇవి నేను ఫోటోలో చూసి చిన్న బాక్స్ ఏమో అనుకున్నాను, కానీ ఇక్కడ కనిపిస్తున్నాయా లెవెన్ ఉండే బాక్స్ అండి. ఇది కూడా ప్రైజ్ మీకు కనిపిస్తుంది కదా, వన్ సెవెంటీ రూపీస్ది నాకు ఓన్లీ సెవెంటీ ఫైవ్ రూపీస్కి వచ్చిందండి. ఇదిగోండి, ఫస్ట్ ఇది బాగా నాకు బాగా నచ్చిందండి, త్రీ ఇన్ వన్ ఆర్గనైజరు. దీని ప్రైస్ చూసారా, నాకు హండ్రెడ్ రూపీసే పడిందండి. నిజంగా నాకు చాలా బాగా వర్త్ అనిపించింది. అంటే దీని క్వాలిటీకి దీని ప్రైజ్కి ఇంత అయితే రాదు అని చెప్పని అనుకున్నాను. చాలా ఎయిర్ టైట్గా ఉంది, చాలా టైట్గా ఉంది. దీనిలో అదొక మూత, ఇదొక మూత, ప్లస్ ఇలా త్రీ టైప్ ఆఫ్ దాల్స్, ఏదైనా సరే మూడు రకాల పప్పులు వేసుకొని మీరు ఇప్పుడు అపార్ట్మెంట్స్లో ఎక్కువ శాతంగా బయట పప్పులు పెట్టేస్తుంటే బాగోట్లేదండి. అందుకని ఎక్కువ శాతంగా నేను రిఫ్రిజిరేటర్లో పెట్టుకుంటాను. మసూర్ దాల్ కానీ తూర్ దాల్ కానీ ఇలాంటివి, ఇలా రాజ్మా ఇలాంటివన్నీ ఇలా సపరేట్ సపరేట్గా హాఫ్ కేజీ పడుతుంది ఒక్కొక్క దానిలో. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంఎల్ అండి ఇది. ఇదిగోండి కనిపిస్తుందా, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంఎల్ కాబట్టి ఒక్కొక్క దాంట్లో ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కంపల్సరీగా పడుతుంది. ఎటువైపు దాల్ కావాలంటే అటువైపుకి ఈ హోల్ వచ్చేటట్టు మనం దీన్ని తిప్పుకోవచ్చు. ఇది మాత్రం హండ్రెడ్ రూపీస్ పడింది, నాకు చాలా వర్తబుల్ అనిపించింది. ఫ్లిప్కార్ట్ గ్రోసరీని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.